కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయినా రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ మండిపడ్డారు. రైతుల సమస్యలపై శాసనసభలో చర్చ జరగాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఎమ్మెల్యేలంతా అసెంబ్లీకి ఎడ్లబండిపై వచ్చారు. రైతు రుణమాఫీ నిధులు వెంటనే విడుదల చేయాలని, రైతు భరోసా అమలు చేయాలంటూ ప్లకార్డులతో నిరసన తెలిపారు.
రైతు భరోసా నిధులను వెంటనే, 2 లక్షల రూపాయల రైతుల రుణమాఫీని వెంటనే, 2 లక్షల రూపాయల రైతు వెంటనే, రైతు భరోసా నిధులను వెంటనే. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చి ఏడాది కాలం పూర్తయినా రాష్ట్ర రైతులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేరుస్తలేదు. ప్రభుత్వం వచ్చి ఏడాది అయింది, 2 లక్షల రూపాయల రైతులకు రుణమాఫీ కాలేదు. ఈ రాష్ట్రంలో పంటల బీమా పథకం అమలు చేస్తామన్నారు, పంటల బీమా పథకం అమలు కాలేదు. రైతు భరోసా చిల్లి గవ్వ కూడా విడుదల చెయ్యలేదు. అధికారం వచ్చినటువంటి మరుసటి రోజే రైతు సమస్యలను పరిష్కారం చేస్తానన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సమస్యల మీద శాసనసభలో చర్చ జరగాలని అనేక సందర్భాల్లో వాయిదా తీర్మానాలు ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని తిరస్కరిస్తున్న సందర్భంలో ఈ ప్రభుత్వానికి కనువిప్పు జరగాలి, రైతు సమస్యల మీద అసెంబ్లీలో చర్చ జరగాలన్న ఆలోచనతోనే ఈరోజు ఎడ్ల బండి మీద అసెంబ్లీకి రావడం జరిగింది.